ఓం శ్రీ గణేశాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ తుమ్మల సీతారామమూర్తి గారు రాసిన సంక్రాంతి లక్ష్మి అనేటువంటి ఒక పద్యాన్ని చూద్దామా. ఇది ఆయన అభినవ తిక్కన బిరుదాంకితులు. అలాగే తెలుగు లెంక అంటే సేవకుడు అనేటువంటి బిరుదు కూడా ఆయనకి ఉన్నది. మనకి భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు కూడా మనకి సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చేటువంటి పండుగలు. అది కాక సంక్రాంతి మనకి పెద్ద పండుగ. ఎందుకంటే పంట, కొత్త పంట ఇంటికి వస్తుంది. రైతు కుటుంబాలు ఎంతో ఆనందంతో సంతోషంతో ఉంటారు. వారి మొహాన చిరునవ్వు తాండవిస్తూ ఉంటుంది. అలాగే అన్ని కొత్త పంటలు కూడా మనకి సంక్రాంతి నాటికి వస్తాయి. అంచేత ధాన్యాలన్నీ కూడా మన ఇళ్ళకి చేరతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పద్యాన్ని రాశారు శ్రీ తుమ్మల సీతారామమూర్తి గారు. ఆయన స్వయంగా కృషివలుడు మరియు కవి కూడాను. ఆయన బడి మడి, ఒక పూట మడి ఒక పూట బడి అలా చదువుకున్నాను అని కూడా ఆయన చెప్పుకున్నారు. పొలంలో పనిచేశారు ఆయన, రైతు కుటుంబానికి చెందినవారు. సరే, ఇప్పుడు ఆయన విందు భోజనం ఏర్పాటు చేసిందట సంక్రమణ లక్ష్మి. మనం వెళ్దామా విందు భోజనానికి? లేగటి పాలలో క్రాగి మాగిన తీయ తీయ కపుర భోగి పాయసంబు, చవులూరు కరివేప చివురాకులో, చవులూరు కరివేప చివురాకులో గమగమలాడు పైర వంకాయ కూర, తరుణ కుస్తుంబరీ దళమైత్రిమై, తరుణ కుస్తుంబరీ దళమైత్రిమై నాల్క త్రుప్పుడుల్చెడి నక్కదోస బజ్జీ, క్రొత్త బెల్లపు తోడికోడలై మరుగు, కొత్త బెల్లపు తోడికోడలై మరిగిన మధురు గుమ్మడి పండు ముదురు పులుసు, కొత్త బెల్లపు తోడికోడలై మరిగిన మధురు గుమ్మడి పండు ముదురు పులుసు, జిడ్డుదేరిన వెన్నెల గడ్డ పెరుగు జిడ్డుదేరిన వెన్నెల గడ్డ పెరుగు గరగరిక చాటు గరగరిక చాటు ముంగారు చెరుకు రసము సంతరించితి విందు భోజనము సేయ రెండు రెండని పిల్చే సంక్రమణలక్ష్మి. సంక్రమణలక్ష్మి ఇవన్నీ విందు భోజనంలో ఏర్పాటు చేసిందంట. రండి రండి అని చెప్తున్నది. ఇవన్నీ కూడా మనకి శీతాకాలంలో సంక్రాంతికి వచ్చేటువంటి పంటలు. మనం చూద్దామా, దీని అర్థం చూద్దామా? లేగటి పాలలో క్రాగి మాగిన తీయ తీయ కప్పుర భోగి పాయసంబో. లేత పాలు, చిక్కని పాలు, చిక్కని చక్కని పాలు, అప్పుడే తీసినటువంటి పాలులో అవి బాగా మరిగిన తర్వాత అందులోని తీయ తీయ కప్పుర భోగి అనేటువంటి బియ్యాన్ని అందులో వేశారు. ఆ కప్పుర భోగి పంట మనకు పూర్వకాలంలో ఉండేవి. ఆ బియ్యం చాలా తీయ తీయగా ఉండేవి, దాంతో పాయసం ఉండేవారు. అందుకే ఆయన చెప్తున్నారు, లేగటి పాలలో చిక్కని పాలలో క్రాగి మాగిన తీయ తీయ కపుర భోగి పాయసంబో. తీయ తీయగా ఉంటుంది ఆ కప్పుర భోగి బియ్యం. అవి పాయసంగా వేసి ఆ పాలలో వేసి పాయసం తయారు చేశారంట. అలాగే చూడండి, చవులూరు కరివేప చిగురాకులో చవులూరు రుచులు పుట్టించేటువంటి కరివేప చివుర్లు చాలా చాలా ఈ కరివేప చివురాకులు చాలా లేత లేతగా ఉంటాయి. అది చెప్తున్నారు ఆయన. చవులూరు కరివేప చివురాకులో గమగమలాడు పైర వంకాయ కూర. వంకాయ కూరలో కరివేపాకు వేశారు, గమగమలాడుతున్నది, చాలా రుచికరంగా ఉంటున్నది. ఇందులోనైనా పైర వంకాయ కూర అన్నారు. పైర వంకాయ కూర అంటే దక్షిణ గాలితో పెరిగినటువంటి వంకాయ చాలా రుచికరంగా ఉంటుంది. శీతాకాలంలో పండినటువంటి వంకాయ, ఆ వంకాయతో కూర వండి దానిలో లేత లేత గుమగుమలాడేటువంటి కరివేపాకు వేస్తే ఎంతో రుచికరంగా ఉంటుందని ఆయన రాశారు. చవులూరు అంటే రుచి పుట్టిస్తుంది. చవులూరు కరివేప చివురాకులో గమగమలాడు పైర వంకాయ కూర. తరుణ కుస్తుంబరీ దళమైత్రిమై నాల్క త్రుప్పుడుల్చడి నక్కదోస బజ్జీ.
తరుణ కుస్తుంబరి అంటే కొత్తిమీర, కొత్తిమీర లేత లేత కొత్తిమీర, నవనవలాడుతున్న కొత్తిమీర, లేత లేత కొత్తిమీరని వేసి చేసిన నక్కదోస బజ్జి. తరుణ కుస్తుంబరి దళమైత్రిమై, కొత్త కొత్త నవనవలాడుతున్నటువంటి చివురాకుతో ఉన్నటువంటి కొత్తిమీర వేసి చేసినటువంటి నక్కదోస బజ్జి నాల్క త్రుప్పుడుల్చెడి, నాలిక పట్టిన తుప్పు వదలగొడుతుందట నక్కదోస బజ్జి. చూడండి ఎంత బాగా రాశారు. తరుణ కుస్తుంబరి దళమైత్రిమై నాల్క త్రుప్పుడుల్చెడి నక్కదోస బజ్జి. కొత్త బెల్లపు తోడికోడలై మరుగు మరుగు, కొత్త బెల్లపు తోడికోడలై మరుగు మధురు గుమ్మడి పండు ముదురు పులుసు. కొత్త బెల్లం తోడికోడలట, దేనికి? గుమ్మడి పులుసుకి. అది రాస్తున్నారు. కొత్త బెల్లపు తోడికోడలై మరుగు, మరిగింది కొత్త బెల్లం. కొత్త బెల్లం అనే తోడుకోడలు దేనితోటి? మధురు గుమ్మడి పండు ముదురు పులుసు. మధురు అంటే బాగా పండిన గుమ్మడి పండు, మధురు గుమ్మడి పండు ముదురు పులుసు, బెల్లంతో చేసిన పులుసు, అందులో గుమ్మడికాయ మొక్కలు వేశారు. అది ఆయన చెప్తున్నారు. కొత్త బెల్లపు తోడికోడలై మరుగు ముదురు గుమ్మడి పండు ముదురు పులుసు, జిడ్డుదేరిన వెన్నెల గడ్డ పెరుగు. చూడండి ఎంత బాగా రాశారు. జిడ్డుదేరిన వెన్నెల గడ్డ పెరుగు, వెన్నెల తెల్లగా ఉందట ఆ పెరుగు, మేగడ పెరుగు తీయగాను ఎంతో వెన్నెలలాగా తెల్లగా ఉందట. అందుకే ఆయన జిడ్డుదేరిన వెన్నెల గడ్డ పెరుగు, వెన్నెల తెల్లగా చల్లగా ఉందట ఆ పెరుగు. అలాగే గరగరిక చాటు ముంగారు చెరుకు రసము. గరగరిక చాటు అంటే చాలా నిర్మలంగా ఎంతో అందంగా ఉన్నాయట అక్కడ ఉన్నటువంటి చెరుకు రసం, ముంగారు ముందే ఉన్నటువంటి చెరుకు రసం. గరగరిక చాటు ముంగారు చెరుకు రసము సంతరించితి, ఇవన్నీ ఏర్పాటు చేసామయ్యా రెండయ్యా. సంతరించితి విందు భోజనము చేయ రెండు రెండంచు పిలిచే సంక్రమణలక్ష్మి. సంక్రమణలక్ష్మి పిలిచింది, ఈ విందు చేస్తున్నాము రండి, ఇవి పదార్థాలు వడ్డిస్తున్నాము అని చెప్పి సంక్రమణలక్ష్మి మన అందరినీ విందుకు పిలుస్తున్నట. మనందరం ఈ పదార్థాలు తినడానికి అక్కడికి వెళ్దామా? ఆ విందులో మన అందరము కూడా పాల్గొందామా? మనకి రైతు పంట ఇంటికి వచ్చిందంటే దేశానికి అంతటికీ ఆనందం.
రైతు కుటుంబాలకే కాదు, ఆయన పంట పండించాడంటే దేశానికి అంతటికీ ఆనందం. అందుచేతే మనకి సంక్రమణం అంటే, సంక్రాంతి పండుగ అంటే అందరికీ కూడా ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అంచేత ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక AHAHA EMI PADHYAMలో కలుద్దాం. అందరికీ నమస్కారం.